సిద్దిపేట జిల్లా రెండు వేల రెండు ఏప్రిల్లో హైదరాబాద్ జల దృశ్యంలో ప్రారంభమైన ది తెలంగాణ ఉద్యమం నేడు దేశానికి ఆదర్శమైంది. కోనాయిపల్లి వెంకటేశ్వర ఆలయంలో పూజలు చేసిన మూడింటికి రాజీనామా చేసి ఉద్యమం ప్రారంభించారు. కేసీఆర్ లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు. మన పథకాలను కేంద్ర ప్రభుత్వం కూడా అమలు చేసింది. రైతు బంధు పథకాన్ని కేంద్రంలో బీజేపీ కాపీ కొట్టి అమలు చేశారు. అభివృద్ధిలో దేశానికి ఆదర్శం కేసీఆర్. కేసీఆర్ అభివృద్ధి ఆదర్శం ఉంటే రేవంత్ రెడ్డి తిట్లల్లో ఆదర్శంగా ఉన్నారు.
నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. మరి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ హైదరాబాద్లోని జల దృశ్యంలో ప్రారంభమైన తెలంగాణ ఉద్యమం ఈరోజు రాష్ట్రాన్ని సాధించి దేశానికి ఆదర్శంగా నిలిపిన ఘనత మన గులాబీ జెండాది, మన కేసీఆర్. ఆనాడు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఉదయం కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజ చేసుకొని నాంపల్లి దర్గాలో మరి అక్కడ ప్రార్థన చేసి అక్కడి నుంచి జలదృశ్యంలో మూడు రాజీనామాలను ఒకటి తర్వాత ఒక రాజీనామాను సంధించి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు మన కేసీఆర్. ఇవాళ కేసీఆరే లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదు, తెలంగాణ రాష్ట్రమే లేకపోతే మన సిద్దిపేట జిల్లానే లేదు. దేశానికే ఎన్నో పథకాలు మార్గదర్శకంగా నిలిచాయి. మన మిషన్ కాకతీయ, మన చెరువుల పునరుద్ధరణ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వానికి అనేక రాష్ట్రాలు ఇవాళ మోడల్గా నిలిపినావు. బహుశా ఏ ముఖ్యమంత్రి కూడా ఆ పదవిని గౌరవించి హుందాగా ఉంటారు, కానీ ఆ పదవికి గౌరవాన్ని దించి తిట్లల్లో పోటీ పడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల అమలు విషయంలో ఆయన ప్రయత్నం చేస్తలేడు. ఎమ్మెల్యేలను టచ్ చేస్తా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గుంజుకుంటా అంటున్నాడు. నువ్వు టచ్ చేయాల్సింది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాదు, ప్రజలకు హామీ ఇచ్చిన వంద రోజుల్లో చేస్తానన్న ఆరు గ్యారంటీలను టచ్ చేయి, పదమూడు హామీలను అమలు చేయని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. అదే విషయం మీద మొన్న నేను సవాల్ చేస్తే కూడా డొంక తిరుగుడు మాటలు చెప్తున్నాడు. ఏమన్నారు మీరు? బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామన్నారు. గా ఆరు గ్యారంటీలు అమలు చేయి, రెండు లక్షల రుణమాఫీ చేయి, నేను నా పదవి వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పిన. అసలు నువ్వు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో యావత్ తెలంగాణ జాతి, తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ వచ్చింది.
నోటికాడ బుక్కను ఆంధ్ర ఎమ్మెల్యేలు రాజీనామా చేసి వచ్చిన తెలంగాణను జారగొట్టిండ్రు. ఆ వచ్చిన తెలంగాణను కేంద్ర ప్రభుత్వం వెనక్కు తీసుకుంటే తెలంగాణ ఎమ్మెల్యేలు కూడా తెలంగాణ ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయాలని చెప్పి అన్ని కులాలు మతాలు యావత్ తెలంగాణ జాతి రోడ్ల మీదకి వచ్చి జేఏసీలు పెట్టి నిరాహార దీక్ష శిబిరాలు పెట్టి ఎమ్మెల్యేలు రాజీనామా చేయమంటే వెన్నుదిరిగి పారిపోయిన వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, బీజేపీ అధ్యక్షుడు. బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి రాజీనామా చేయకుండా ఇద్దరు ఎమ్మెల్యేలే ఉండే బీజేపీకి. పాపం ఎండల లక్ష్మీనారాయణ రాజీనామా చేసిండు. కిషన్ రెడ్డి ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి రాజీనామా చేయకుండా వెన్ను చూపి పారిపోయింది ఈనాటి బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి. ఈనాటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి జిరాక్స్ కాగితం ఇచ్చి రాజీనామా చేయమంటే తప్పించుకొని పారిపోయినోడు. జిరాక్స్ కాగితం ఇచ్చినోడు ఒకడు, రాజీనామా చేయనోడు ఇంకొకడు. వీళ్ళు ఈ రాష్ట్రానికి ఒకరు బీజేపీ అధ్యక్షులు, ఒకరు కాంగ్రెస్ అధ్యక్షులు. ఈ రాజీనామా చేయమంటే జిరాక్స్ కాగితాలు పంచి మోసం చేసిన రేవంత్ రెడ్డి అని నాకు చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు రెండు సార్లు ఎం తెలంగాణ కోసం ఎమ్మెల్యే పదవిని గడ్డిపోచలాగా మా నాయకుడు చెప్తే రాజీనామా చేసినాం. తెలంగాణ ప్రజలు కోరితే రాజీనామా చేసి ఆమోదించుకున్న చరిత్ర మాది. మంత్రి పదవిని వదులుకున్నాం, రెండు సార్లు ఎమ్మెల్యే పదవి. మాకు పదవి కొత్త కాదు, ఎమ్మెల్యే పదవి కోసం మేము పాకులాడే వ్యక్తిని కాదు. ఇవాళ ఏమున్నాయి తెలంగాణలో? నాడేమో ఓటుకు నోటు, నేడేమో ఓటుకు ఒట్టు. ఇవాళ దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి రాజకీయం చేస్తున్నావు. ఇది కాదు కదా. ప్రజలకు నువ్వు నువ్వు అమలు చేస్తా అని చెప్పు. నువ్వు చేసేది నిజమైతే పంపు ప్రెస్ అకాడమీ చైర్మన్ గారికి స్పీకర్ ఫార్మేట్లో నీ లెటర్ పంపు. ఐదు నిమిషాల్లో నేను కూడా పంపడానికి సిద్ధంగా ఉన్నా. నిన్న నువ్వు ముఖం చాటేసినావు. అమరవీరుల స్తూపం దగ్గర రావడానికి నీకు చేతగాక నువ్వు తప్పించుకున్నావు. కానీ నేను ఇచ్చిన మాట ప్రకారంగా అక్కడికి వచ్చిన. డొంక తిరుగుడు మాటలు వద్దు, సొల్లు వద్దు, సూటిగా చెప్పు. ఆరు గ్యారెంటీలు అమలు చేస్తావా చేయవా? రెండు లక్షల మాఫీ, ఆరు గ్యారెంటీలు ఆగస్టు పదిహేనులోగా చేస్తావా చేయవా చెప్పు. ఇప్పటికే నువ్వు మోసం చేసినావు. తొలి సంతకం రుణమాఫీ మీద అని రాష్ట్ర ప్రజల్ని మోసం చేసినావు. రుణమాఫీ చేయకుండా సంతకం రుణమాఫీ మీద అని రాష్ట్ర ప్రజల్ని మోసం చేసినావు. రుణమాఫీ చేయకుండా ఈ రాష్ట్ర ప్రజల్ని నువ్వు మోసం చేసినందుకు ముందు క్షమాపణ చెప్పు. ఆరు గ్యారెంటీల మీద తొలి సంతకం అసెంబ్లీలో చట్టబద్ధత అని ప్రజల్ని మోసం చేసినందుకు క్షమాపణ చెప్పు. కొంతమంది సొల్లు మాట్లాడుతున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకోలో ఇంకోలో సొల్లు మాట్లాడుతున్నారు. సొల్లు కాదు, నన్ను తిట్టుడు కాదు, ప్రజలకు హామీలు అమలు చేయమంటున్నా. నేనేమడిగినా రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన హామీ చేస్తారా చేయరా అని నన్ను ఎందుకు తిట్టుడు అంటే మీ దగ్గర సరుకు లేదు, మీరు చేయలేరు, మీరు చేసే ఉద్దేశం మీకు లేదు, అందువల్ల నన్ను తిడతా ఉన్నారు. మీ ఫ్రస్ట్రేషన్ అది. మీ మీరు నన్ను తిడుతున్నారంటే మీ ఫ్రస్ట్రేషన్ సూచిస్తా ఉంది. మీకు సమాధానం లేదు కనుక నన్ను తిట్ల దండకాన్ని అందుకున్నారు. పర్వాలేదు, మీరు ఎన్ని తిట్లు తిట్టినా నేను ప్రజల కోసం భరించడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ఎందుకు తిడుతున్నారో తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. నేను అడిగింది ఏంది, మీరు నన్ను తిడుతున్నది ఏంది? నేను అడిగింది ప్రజలకు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు అని అడుగుతున్నా. ప్రజలకు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తారు అని ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నేను అడుగుతా ఉన్నా. గది ఎప్పుడు చేస్తారో చెప్పుర్రా అంటే నన్ను తిట్టుడు పెడుతున్నారు. ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మీ తిట్ల దండకం సమాధానం లేక ప్రజలు మిమ్మల్ని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి. వాళ్ళు జిల్లాలు రద్దు చేస్తామన్న తర్వాత కూడా మన సిద్దిపేట జిల్లాలో ఓట్లు వేసినామనుకో ఏమంటారు, మేము జిల్లా తీసేస్తామన్నా మమ్మల్ని ఆమోదించిండ్రు అని మాట్లాడే ప్రమాదం ఉంటది. జిల్లాలు రద్దు చేస్తామని, జిల్లాలు తీసేస్తామని కుట్ర చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీకి అన్ని కొత్త జిల్లా కేంద్రాల్లో ఉండే ప్రజలు ఆలోచించాలి, ఈ కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా కోరుకుంటూ జై తెలంగాణ.